యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, గ్రాడ్యుయేషన్ చేసిన ఇద్దరు పిల్లలు అనర్థం యువకులు. అదేవిధంగా ఇప్పుడు జాయిన్ అయిన దాంట్లో కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంతా చదువుకున్న వారు ఉన్నారు. బీజేపీ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయినందుకు మీరు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నా తరపు నుంచి మీకు స్వాగతం చెప్తూ, మీరందరూ యువకులు కాబట్టి మేము అన్నీ చూసాం, కష్టాలు ఎట్లుంటాయి సుఖాలు ఎట్లుంటాయి చూసాం. మా అనుభవంతో ఉన్న బడ్జెట్లున్నాయి. మీరు యువకులు బాగా ఆలోచించండి, దీని గురించి కొంచెం చెప్పిన జాగ్రత్త ఆలోచించండి. ఫస్ట్ మనం వ్యవసాయం అనేది మనం తప్పనిసరిగా ఇంత పెద్ద పాపులేషన్లో ఏది చేసినా తట్టుకోలేము. ఫ్యాక్టరీలు పెట్టినా ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేరు, ఇంకోటి చేసినా ఇవ్వలేరు. అగ్రికల్చర్ ప్లస్ ఎంప్లాయ్మెంట్ రెండు ఉంటేనేమో మనం ఇంకా బాగా కుటుంబాలు బాగా పోషించుకోవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పాపం ఆ నైజాం పుణ్యాన మనకు నిజాం సాగర్ కట్టాడు, షుగర్ ఫ్యాక్టరీ పెట్టాడు. 2,75,000 ఎకరాలకు శ్రీరామ్ సాగర్ వరకు నీళ్లు పోతున్నాయి, మన నీళ్లు నిజాం సాగర్ వరకు వస్తే అది రాను రాను సంవత్సరాల కొద్ది అయిపోయింది, పూడికొచ్చేసింది. పూడికొచ్చినప్పుడు మన ప్రభుత్వాలు ఉన్నప్పుడు చెరువు కూడా పెంచినాం మనం. అయినా కష్టమవుతున్నదని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక మన ఏరియాకు మన మండలి కానీ రెంజల్ మండలి కానీ కొద్ది ఎడపల్లి కొద్ది మండలి కానీ అలీసాగర్ లిఫ్ట్తో అక్కడ నిజామాబాద్ వరకు కూడా ఇచ్చటానికి 50,000 ఎకరాలకు ఒక లిఫ్ట్ పెట్టుకున్న నిమిషం. యువకులకి ఏంటంటే మీకు కూడా కొంత పెద్దోళ్లకు మనం పుట్టకన్నా ముందు బ్రిటిష్ వాళ్ళు రాజులు పరిపాలిస్తుంది.
వాళ్ళ ఇబ్బందులు మన తాతలు బాగా చూశారు. గాంధీ గారు, అంబేద్కర్, నెహ్రూ ఇటువంటి వాళ్ళు జైల్లోకి పోయి చేసి వాళ్ళని పారదోలారు కొట్లాడి. మనకి ఇండిపెండెన్స్ వచ్చింది, అంతేనా? జెండలు ఎక్కిస్తుంది అప్పుడే కదా రెండు వచ్చినాక చట్టాలు పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు? గిసులు లఫంగలు ఉంటారు, కేసీఆర్ అసుంటు, షకీల్ అసుంటు, ఇంకోళ్ళు పని దొంగలు. చెప్తారు ఒకటి, చెయ్యరు. చెయ్యకుంటే ఏం కాదు, కానీ మీరందరు సఫర్ అవుతారు. వాడి చేతిలో పోయినాం మనం. 5 ఏళ్ళ వరకు కొత్త సిస్టమ్, వాడు పని చేయడు కానీ పోలీసు వాళ్ళకి చెప్తున్నాడు, కేసులు బుక్కుతాడు. ఇప్పుడు రోడ్డు చేస్తా అంటే నాకు పైసలు ఉండగా రోడ్డు మంచిగా అవుతలేదు, డ్రైన్స్ మంచిగా అవుతలేవు, టీచర్లు లేరు, డాక్టర్స్ లేరు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఇవన్నీ ఇట్లా లంగలు దొరుకుతారనే ఎలక్షన్ పెట్టుకున్నారు. ఎలక్షన్ ఎందుకు? ఇంత పైసలు పంచుతందుకు కులాల కానీ చెప్పి పెట్టుకున్నామా? మరి ఎందుకు పెట్టుకున్నాం బాబు?
అభివృద్ధి కోసం.
చెడ్డోళ్ళని తీసేయాలా, మీకు నచ్చిన వాళ్ళని ఎన్నుకోవాలి, అభివృద్ధి చేస్తూనే ఎన్నుకోవాలని పెట్టుకున్నాం.
అభివృద్ధి
మీరు అవన్నీ నవ్వుపేటోళ్ళు అవన్నీ మర్చితే మాకేమి ఇష్టం, మా ఊడు రాకపోయా, ఈడు పోకపోయా, ఇదా కులాలు మళ్ళా. మేము ఎప్పుడైనా ముస్లింలు వేరే అన్నామా, క్రిస్టియన్స్లు వేరే అన్నామా, హిందువులు వేరే అన్నామా? అందరం కలిసిపోమన్నా బాపు. ఇప్పుడు కూడా मैं मेरा मुस्लिम भाइयों को बोल रहा हूं, हर जगह बीजेपी वाले बांटने को स्टार्ट करे तो वो अच्छा नहीं है, मिलके रहने के अपने को बोल के बेंगलुरु में, कर्नाटक में हम मिलके रहे। 13 मुस्लिम भाइयों को टिकट दिए, ओनली मुस्लिम डाल लिए तो नहीं जीतते, हिंदूज भी डाले। शकील साहब अकेले मुस्लिम डाले तो जीतता, वही ऐसे मुस्लिम को हिंदूज डाले, हिंदूज को मुस्लिम डाले, डाले तो मुस्लिम भी 13 लोग जीते, उसमें से 2 लोग मिनिस्टर दिए, एक स्पीकर दिए।
नहीं जीतेगा।
यहां पर भी हम लोग खुद के वास्ते, उसका सर्वाइवल के वास्ते, उसके फायदे के वास्ते अपने बांटने का कर रहा, उससे अपने गाने का नहीं है। जो बांटने वाला है चलो आपको अच्छा करे, वो भी नहीं है।
वो भी नहीं है, ये भी नहीं है। कल ना जाके मुंडी डाल रहा, वो डाल रहा, फिर केसा डालो जब उन्होंने आके मुंडी डाला ना तुम्हारा को, इसको बच्चा को कुछ तो दिलाओ काम, जॉब भी बोलो। तुम्हारा 12% रिजर्वेशन आया, नवपेट वालों को आया जैसा है तो फिर कैसा
ఎవరు
इन्हों क्या कर रहा अपना सीएम साहब बोले सो है। ये सब देखते हुए ज्यादा डिस्कशन करने का नहीं है। अब 10 साल देख लिए, उन लोगों से वोट होने का नहीं है। अब थोड़ा लोग डर रहे, खैर बेटा कहाँ जाता, ये वो इलेक्शन होने एक महीने के अंदर तुम देखता हूँ बोलते बोलते क्या देख, वो एमएलए है क्या देखने वाला, हाँ रौडी बोलते, वैसे लोगों को वोट आता है तुम लोग, అంతేనా? మీ అందరికి అర్థమైంది కదా. మీరు అందుకొరకే ఇటువంటి పార్టీలు ఉండాలా, తప్పనిసరిగా పని చేసుకోవాలా. నేను మీ
అన్న?
అందరికి ఒక సిస్టమ్ నేర్పుతున్నాం వస్తున్నాం. మీ ఎమ్మెల్యేలు మీరు 3 సార్లు గెలిపించారు చాలు, చెడిపోతున్నది అని వస్తున్నాం.
ఓకే. నేను ఫోన్ చేసింది నువ్వేనా? ఇందాక ముందు ఫోన్ చేసింది నువ్వేనా?
అర్థమైందా? సరే రైట్.
నేను చేస్తా, ఒక్క నిమిషం.
సార్ అయిపోయింది సార్, 1 ఇయర్.
ఎన్ని రోజులే పని? ఏం పేరు
బి అవినాష్.
మరి? ఇప్పుడు జాబ్ లేదా? నువ్వు చెయ్యాలా కేసీఆర్ సార్ పెడతాడు.
లేదు లేదు సార్.
నువ్వేం చదువుకున్నావు?
Degree degree Giriraj government college
ఏడా ఉట్టిగానే ఇచ్చిందా డిగ్రీ చదివినావా?
చదివిన.
మరి ఏం జాబ్ లేదా?
లేదు, ఇవ్వలేదు, ఒక్క నౌకరీ కూడా ఇవ్వలేదు.
కేసీఆర్ సార్ ఇంటింటి నౌకరేనా కదా. మరి ఎట్లరా బాబు?
ఇంకా నెల నెల నిరుద్యోగులకు డబ్బులు ఇస్తా అన్నాడు, 3000.
3000
ఇప్పటిదాకా ఒక్కళ్ళకు కూడా ఇవ్వలే.
ఏ మన తల్లిదండ్రులకి ఇస్తున్నాము.
ఎవ్వరికి లేదు, ఎవ్వరికి లేదు, లేదు. మాటకు ముందు పింఛన్ పింఛన్ అంటాడు. పింఛన్ ఇస్తే ఎవరికి లాభం? అది ముసలోళ్ళకి ముతుకోళ్ళకి లాభం. మాకేడ లాభం? యూత్ ఇట్లనే ఉండాలా?
హలో.
లేదు, మాకు జాబులు లేవు, ఏం లేవు. మళ్ళీ నిరుద్యోగులకు డబ్బులు ఇస్తా అన్నాడు, అవి కూడా లేవు. మాట ఎత్తితే గ్యాస్ సిలిండర్ అంటాడు, ఇంకా పింఛన్ అంటాడు. మాకేం లాభం దాంతోని?
ఇప్పుడు చెప్పు, మనం వస్తే 400కి 500కి ఇస్తాం గ్యాస్. వాడేమి చేసిన కేసీఆర్ 10 ఏళ్ళ నుంచి.
ఏం లేదు. 600 ఉన్న గ్యాస్ సిలిండర్ 1100 అయింది ఇప్పుడు. 60 రూపాయలకు వచ్చే పెట్రోల్ ఏమో 120కి అయింది.
అమ్మ అమ్మ అంటే
అన్నీ పెరుగుతూనే ఉన్నాయి, ఏం తగ్గేది లేదు, మాకు వచ్చేది ఏం లేదు.
మేము ఇప్పుడు మీకు సపోర్ట్ చేసేది మాకు నిరుద్యోగులకి జాబ్ కావాలి, మా అందరికీ ఏమైనా కావాలి సహాయం అని మీకు ఓటేద్దామని నిర్ణయించుకున్నాం. ఇక ఏమైనా ఉంటే మీరే చూడాలి,
చూడకుండా మళ్ళీ ఓడగొట్టాలి.
చూడకుంటే ఓడగొట్టేది లేదు. డైరెక్ట్ మీ దగ్గరకు వస్తాం, సార్ మరి మేము మీకు ఓటేసి గెలిపించినాం, మాకు ఏం చేస్తున్నారు మీరు అని న్యాయం అడగడానికి వస్తాం అంతే. ఆయన ఓట్లు అడగడానికి వచ్చిండు, ఇప్పటి వరకు ఆయన ముఖం మాకు చూపెట్టలేదు, ఇప్పుడు కూడా రాలేదు ఇంకా. అందుకనే మీ పార్టీలో జాయిన్ అయ్యి ఏదైనా చేద్దామని నిర్ణయించుకున్నాం. జై కాంగ్రెస్.
పెద్దోళ్ళు మనం తినే వస్తువులన్నీ ఆకాశం ముట్టించారు, ఆకాశం ముట్టించారు. ఆకాష్ చెప్పింది వాస్తవం. నేను ఆకాష్కి చెప్తా ఉన్నాను, నా యువకులకు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీ యువకుల కొరకు వస్తుంది. ఒక 1 ఇయర్లో, ఒక సంవత్సరంలో 1 లక్ష జాబ్స్ ఇద్దాం. ఇచ్చే వరకు గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కు నెలకు 4,000 ఇద్దాం. అట్లనే ఈ ధరలు ఆకాశం ముట్టించిన ధరలు నువ్వు ఇప్పుడే చెప్తే గ్యాస్ సిలిండర్ మనం 400 ఉండే, పుణ్యాత్ములు వచ్చినాక ఇప్పుడు 1200 చేశారు, అది 500కి ఇద్దాం, 500.
టిఆర్ఎస్ పార్టీని గద్దె దించే వరకు పోరాడదాం అనాల.
అట్లనే పెన్షన్, నువ్వు పెన్షన్ అంటే కదా, అప్పుడు మనమే 2000 అన్నాం, ఈయన 2016 అన్నాడు. ఇప్పుడు ఈ ధరలన్నీ పెరిగినాయి, దాంతో బడ్జెట్ బాగా పెరిగిపోయింది. మనము మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ధరలు గింతే ఉండే, బడ్జెట్ గింతే ఉండే, పెరిగింది. కాబట్టి ఇప్పుడు 2000ని మనం ఎంత చేస్తున్నాం పెద్ద మనుషులకు చెప్పాలి, ఎంత? 4000, 4000 చేద్దాం. అట్లనే ఇంట్లో మన అక్కలకు పెళ్ళై ఉన్నోళ్ళకు కూడా ఒక అత్తకేమో 4000 ఇద్దాం, కోడలకు మన అక్కకో కానీ కోడలకే కానీ వదినకే కానీ 2500 ఇద్దాం, 2500 పర్ ఈచ్ ఇంట్లో. అంటే ఒక్క ఇంట్లో 6,500, అత్తకు 4,000, కోడలకు 2,500. ఈ విధంగా ఇద్దాం. తర్వాత మీకు జాబ్స్ ఇస్తాం, జాబ్స్ ఇచ్చే వచ్చే వరకు నెలకు 4,000 ఇద్దాం.
ఇంకేముంది? దుర్మార్గులట. దుర్మార్గులు వచ్చినాక ఏం మనకు తిండికి కష్టమవుతున్నదనే పనికోతున్నాం. పనికి మనం వారం రోజులు పేమెంట్ ఇస్తున్నాం, 10 రోజులు ఇస్తుంటాం, అంతేనా? ఈ వచ్చినాక దరిద్రులు 4 నెలలకు ఒకసారి ఇస్తున్నారు, 4 months. కాబట్టి ఇవన్నీ ఎటుపోతున్నాం మనం. 4 నెలలది మనం వారము 2 వీక్స్ లోపల ముందు ఏ విధంగా ఉన్నా చేస్తూ, పాపం భూమి లేని వాళ్ళు నిరుపేదలు కాబట్టి వాళ్ళందరికీ సంవత్సరంకు 12,000 ఎక్క పని కంటే ఎక్కువ ఇద్దాం. ఇద్దామా? ఇద్దాం, పని కంటే ఎక్కువ ఇద్దాం. అదేవిధంగా ఈ పుణ్యాత్ములు పెరిగినాక ఆడోళ్లకు ఏదైనా బోధమంటే మనం ఇంట్లో నెలకు 5-10 వేలు ఖర్చులకు ఇస్తున్నాం. అలాగే ఏం మిగులుతలేదు, కనీసం నిజామాబాద్ పోవాలన్నా కష్టమవుతున్నదని వాళ్ళకు ఏమన్నా అడుగుదామా అడిగితే నా పావుసర్లు 60 రూపాయలు వచ్చేది ఇప్పుడు 120. నీకెట్లా తెలుసు? చేస్తావా? 180. సరే సార్, అది డబుల్ కంటే 200% పెంచిండ్రు. అది తాగటానికి సరిపోతలేదు, ఇంట్లో వంటలకు ఆడవాళ్ళకేమో వంటలకు సరిపోతలేవు, అన్ని ధరలు పెంచింది పుణ్యాత్ములు. కాబట్టి నువ్వు అన్నట్టు కర్ణాటకకు మహారాష్ట్ర కంటే మనకు 5-6 రూపాయలు డీజిల్కి ఎక్కువ ఉన్నాయి, డీజిల్కు పెట్రోల్కు. మరి కేసీఆర్కి అడుగుతా ఉన్నాను, ఎందుకు ఇది వేరే దగ్గర తక్కువ ఉన్నాయి, మన దగ్గర ఎందుకు ఎక్కువ ఉన్నాయి, అవి కూడా తగ్గియాలని డిమాండ్ చేస్తున్నాం, అంతేనా?
రాష్ట్రాల్లో డీజిల్ పెట్రోల్ రేట్లు 6 రూపాయలు తక్కువ ఉంది. మన తెలంగాణలో చూసుకుంటే 6 రూపాయలు ఎక్కువ ఉంది. ఎట్లా, ఎందుకు మరి? కేసీఆర్ సార్ తగ్గియాలి, తగ్గియాల్సింది కాదు, ఇప్పుడు మీరే దిగుతారు కాబట్టి మేమే తగ్గించుకుంటాం.
ఇది చూసి ఆడోళ్ళందరికీ బస్ ఫ్రీ చేద్దామా? ఆడోళ్ళకి బస్ ఫ్రీ, చలో నవ్వుకుంటూ ఏదైనా వన్ ఆడోళ్ళకి బస్ ఫ్రీ. ఈ కరెంటు బిల్లు బాగా వస్తున్నాయంట కదా ఇళ్ళకు. నేను అడుగుతా ఉన్నాను, ఈ కేటీఆర్ హరీష్ రావు పెద్ద నడుపుతారు కదా మీరు, మీరు వచ్చినాక ఎక్కడ ఒక సబ్ స్టేషన్ పెద్ద పవర్ ప్లాంట్స్ పెట్టిండ్రు, పవర్ ఎక్కడ ప్రొడక్షన్ చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాను. మేము చేసిన దాంట్లో బయటకు వెళ్ళి తీసుకున్న దానికి టవర్ చేసి లైన్ చేసుకున్న తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది, మీరేమో ఆ దాని డబ్బులు కూడా కడతలేరు. ఇంత రెవెన్యూ ఉండగా దాని డబ్బులు కట్టకుండా లక్షలాది రూపాయలు బాకీలు పెట్టి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళని అన్యాయం చేసే విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా?
గెలుస్తున్నాం, కరెంట్ ఇస్తాం, కరెంట్ ఎక్కువ ఉన్నదనే ఇళ్ళకు కూడా ఫ్రీ ఇస్తున్నాం అని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరువు అని చెప్తా ఉన్నాం. ఈ దరిద్రుల మాటలు వినకండి. పనికిరాని వాళ్ళు, ఈ వాళ్ళకు ఒక జాబ్ ఇయ్యనోడు, ఒక ప్రాజెక్టు కట్టినోడు, ఆ ప్రాజెక్టు వాళ్ళు కమిషన్లు కొట్టుకున్న ప్రాజెక్టులు ఇప్పటి వరకు నిజాం సాగర్ 75 సంవత్సరాల ఎక్కడన్నా పర్రబడ్డదా పొక్కబడ్డదా? పర్రవల్ల పొక్కవాళ్ళ కదా. మన కేసీఆర్ సార్ కట్టింది పర్రెలు పడే పొక్కలు పడే కదా. పైసలు మన పైసలు లక్షల రూపాయలు ఈ పిల్లల మీద మోపిండు, లక్షల కోట్ల రూపాయలు బాకీలు తెచ్చిండు. కాబట్టి ఇటువంటి వాళ్ళని దరిద్రులు అందామా మంచోళ్ళు అందామా? దుర్మార్గులను దించాలి. దుర్మార్గులను దించేదానికి మనకు 30 నాడు అవకాశం ఉంది. కాబట్టి నేను మా నవపేట రైతులకు కార్మికులకు ఒకటే చేతులు ఎత్తి నమస్కరించి చెప్తా ఉన్నాను. ఇవన్నీ మా గ్రామాల్లో మనం అందరం ఇబ్బంది పడద్దు అన్న ఉద్దేశంతో మీరు ఏమి చెప్పినా చెప్పకున్నా నా ఆలోచనతో మీరు ఇబ్బంది పాలు కావద్దు అని అన్ని విధాలుగా పనులు చేశారు. అవన్నీ గుర్తుంచుకొని మరి రేపు మనకు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో పని చెయ్యని దద్దమ్మలు కాబట్టి అటువంటి వాళ్ళని ఏం చేస్తారని మీరే ఆలోచించుకోమని చెప్తా ఉన్నాను. అంతేనా? కాబట్టి కులాలు మతాలకు అతీతంగా, ఎందుకంటే ఈ కులాలకు మతాలకు ఒక రెండు రోజులు మనం సుఖమిస్తాం, అదంటాడు ఇదంటాడు కొనిస్తాడు, బాగున్నాయి, టెక్స్ కట్టలే, బియ్య వడ్లు అమ్ముకున్నాడని 9 కోట్లు పెనాల్టీ వేశారు. వేస్తే ఆ డబ్బులు కూడా కట్టలే. వడ్లన్నీ ఒక గరీబ్ వాళ్ళ రైస్ మిల్కు పెట్టిండట, అలా పంపిండట. మనోళ్ళు 15 రోజుల ఇన్ఫర్మేషన్ యాక్ట్లు అడుగుతా ఉన్నారు, అవి ఇస్తలేరు ఆఫీసర్లు. నేను అడుగుతా ఉన్నాను ఆఫీసర్లకు కూడా, మీరందరూ ఇబ్బంది పాలవుతారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎందుకు పెట్టినా అడుగుతా ఉన్నాను. మీరందరూ ప్రజల డబ్బుని ఎమ్మెల్యే తాత జాగిరి కాదు, కేసీఆర్ తాత జాగిరి కాదు, అవన్నీ మన డబ్బులు. మన డబ్బులు ఉన్న దుర్మార్గుడు తింటే మీరు ఆఫీసర్లు ఎవరు కోరుకున్నారు? ప్రజలు కోరుకున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా అవన్నీ తీయండి, తీసి బయట పెట్టి రేపు ఏమవుతుంది? ఇప్పుడు మాకు పంటలు వచ్చినాయి, సర్కారు డబ్బులు ఇయ్యలే మాకు, మా వడ్లను తీసుకుపోయి బ్యాంకులో పెట్టి లోను లేపి మనకు ఇచ్చినాం. మరి ఆ బ్యాంకులో లోన్లు కట్టకుండా మళ్ళీ మేమందరం రైతులం అందరం ఇబ్బంది పడద్దు. కేవలం షెడ్యూల్ చేయబట్టి, కేవలం కేసీఆర్ నిర్లక్ష్యం చేయబట్టి, కేవలం ఈ ఏది సివిల్ సప్లై ఆఫీసర్లు చేయబట్టి, కన్సల్ట్ ఆఫీసర్లు చేయబట్టి కూడా షెడ్యూల్ అమ్ముకుంటే మీరు ప్రజలను కాపాడే వాళ్ళు మీరేం చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా ఈరోజు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మేము పెట్టిన ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రజలు పెట్టినట, నేను పెట్టను. తప్పనిసరిగా ఇవ్వాలని. అదేవిధంగా నవీపేట యువకులు కూడా ఊకనైనా తొందరపడకుండా మీ ఫ్యూచర్ కొరకు మేము చేసేటి అని మీ భవిష్యత్తు ఆలోచించుకొని చిన్న చిన్న సమస్యలు పుట్టిస్తారు గాడిదలు కొందరు ఉంటారు, అక్కడ ఇక్కడ, అవన్నీ పక్కన పెట్టి వాడు ఏం చేయడు కానీ మనం మంచిగా బతుకుతున్నామంటే వాడు ఒకటి రాయేస్తారు చూడు, అన్ని వేసి ఒక ఉప్పు రాయేస్తే అంత ఖరాబ్ అవుతుంది అంటారు చూడు. ఇది కట్టలేదు ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి వాళ్ళు ఓడిపోయేదానికి వచ్చిండ్రు కాబట్టి ఏదైనా న్యూసెన్సులు చేస్తాను, అవన్నీ పక్కన పెట్టేసి 20 రోజులు మనం కష్టపడేది ఏం అవసరం లేదు, రాళ్ళు కొట్టలేదు, కట్టెలు కొట్టలేదు, ఓటు వేస్తే చాలు. నవీపేట వాళ్ళకు కూడా ప్రాపర్లో నాయకులకు ఓటర్లకు చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తా ఉన్నాను, నాకు ఇక్కడ 70-80% వస్తే నాకు 75% ఓట్లు రావు నేను చేసిన పనికి. తప్పనిసరిగా ఇదిక ముందు ఎట్లా చేసినా అవన్నీ చేస్తాను. యువకులకు ఇప్పుడు బాధపడతా ఉన్నాను, వాళ్ళందరికీ జాబులు ఇద్దాం, పని కలిగిద్దాం. నేను రైతులకు అడుగుతా ఉన్నాను, మీ అందరు రైతులు, మీ అందరికి ఎంత స్కీమ్ పెట్టుకున్నాం, మీరు బాగుంటే అందరు బాగుంటారని. అయితే లోను మాఫ్ అంటే లోను మాఫీ చేయకపోతే అడ్డి గడ్డి వాళ్ళు బ్యాంకులో కోఆపరేటివ్ సిస్టమ్ మంచిగా ఉంటే 50 పైసలకు వస్తుండే కదా అడ్డి, ఇప్పుడు ఎంత రూపాయికి వస్తూ ఉంది అంటే అది 50% పెరిగిపోయింది, 50%. అది వ్యవస్థనే నాశనం చేసింది ఈయన. కాబట్టి తప్పనిసరిగా దాన్ని లోను 2 లక్షల రూపాయలు మాఫీ చేద్దాం. అదేవిధంగా మీకు రైతు భరోసా, ఆయన రైతు బంధు బుద్ధు అంటున్నా కదా, దాని బదులు బంధు కాదు భరోసా ఇస్తున్నాం మీకు. రైతులకు పంట పండించేటోళ్లకు మీరు వండి అని మేము భరోసా ఇస్తున్నామని చెప్తా ఉన్నాం. రైతు భరోసా కింద ఎంత ఇస్తున్నాం? 15,000 ఇస్తున్నాం. ఎంత ఇస్తున్నాం?
15,000.
పంట పండి బోనసా?
బోనస్ 500.
ఎంత? ఇది పట్టుకొని చెప్తా బాబు, నువ్వే చెప్తావు. నేను బర్గర్స్
500 బోనస్ పంట పండించిన తర్వాత ఒక క్వింటాల్కి 500 బోనస్. పంట
20 క్వింటాలు వస్తాయి. మద్దతు ధర
ఒక క్వింటాల్కి 500 బోనస్.
బాగా స్టడీ చేస్తాం. ఆకాష్ అవుతుంది. ఎందుకు ఇస్తున్నారు? ఆ రైతు బాగుండాలి, అన్ని బాగుంటే బాగుంటుందని 500 రూపాయలు క్వింటాల్కి ఇస్తున్నాం. రైతు భరోసా 15,000 ఇస్తున్నాం. లోన్లు మాఫీ చేస్తా ఉన్నాం. ఇక లగ్గాలు జల్దీ చేయకూడదు, కానీ అది కేసులు బుక్ చేస్తారు కదా బాబు. 18 20 years? 21. ఎంత
21.
చేయకు, అంత లోపల చేస్తే ఏమవుతుంది?
ఏం లేదు, ఏసుడే లోపల.
నాకు ఎక్కడే ఉన్నాయి. అయితే పెళ్ళిళ్ళు చేసిన వాళ్లకు కళ్యాణ లక్ష్మి 1,60,000 ఇద్దాం. షాదీ ముబారక్ ఈ పుణ్యాత్ములు వచ్చినాక ఎక్కడ కూడా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,00,000 వరకు పెండింగ్ ఉన్నాయని చెప్తా ఉన్నాను. చాలా రోజుల నుంచి వస్తలేవు, వచ్చిన దాంట్లో ఇలా కమిషన్లకు సరిపోతలేవు. కాబట్టి మా కాంగ్రెస్ వచ్చినాక ఎవరికి ఒక రూపాయి కమిషన్ అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు. ఆ అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, నాకు ఒక 2 months చాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్ట అధికారులకు కానీ సిస్టంలో పెట్టడానికి మన ప్రజాస్వామ్యంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ధరణి కేసీఆర్ గారు వాళ్ళ స్వార్థాల కొరకు పెట్టిందే ధరణి. నీ భూమి నాకు, నా భూమి అంటే 1,00,000 అడుగుతా ఉన్నాను భూమిని ధర బట్టి ఆఫీసర్. అటువంటి వాళ్ళు కొందరు మా లిస్టు ఉన్నారు. చెప్పినాను మీ ఆఫీసర్లకు కూడా, మీరు పోతారు రా బాబు అని. కాబట్టి దాన్ని ధరణే తీసేస్తే మంచిదేనా? చేతులు ఎత్తారు, దాన్ని తీసేయాలా? దాన్ని తీసేయాలా? ఫోటో ఇంత దరిద్రం అంటే 10 సంవత్సరాల నుంచి పాపం ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇన్ని డబ్బులు ఇంత బడ్జెట్ ఉన్నాక కూడా ఇల్లు కట్టియక, ఎక్కడన్నా ఇల్లు కట్టిస్తే మన షకీల్ సార్ కొన్ని గ్రామాల్లో చూశాను నేను, షాటాపూర్లో మనం చెప్తున్నారు రైతులు కట్టుకునే వాళ్ళు 32 ఇంకో 75,000 ఇచ్చారు. అంటే ఇంత దౌర్జన్యం ఒక ఎమ్మెల్యేగా ఉండి.
మరి ఎమ్మెల్యేనా, అధికారులా, కాంట్రాక్టరా? కాంట్రాక్టర్ తప్పిదారి ఇయ్యలేదు అనుకుంటా, నువ్వేం ఇస్తున్నావు? నీ డ్యూటీ కాదా? ఆఫీసర్ డ్యూటీ, ఆఫీసర్ నిర్లక్ష్యం చేస్తే ఎమ్మెల్యేల డ్యూటీ. ఎస్ ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు అని చెప్పి ఫండ్స్ లేపేసి కాంట్రాక్టర్ మీరు కలిసి ఇంత అన్యాయం అయితే అటువంటి వాళ్లకు తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 5 లక్షలు ఇద్దాం. ఇల్లు కట్టుకునే వాళ్ళకు వాళ్ళే కట్టుకోవాలి, సొంత భూములు ఉండాలా, ప్లాట్ ఉండాలా. ఎస్సీలకు ఎస్టీలకు 6 లక్షలు ఇద్దాం. హాస్పిటల్ పోతే ఆరోగ్యశ్రీ మాఫ్ ఉంటుంది 5 లక్షల వరకు. 5 లక్షల వరకు ఆరోగ్యశ్రీ మాఫ్ ఉంటుంది కాబట్టి అది కూడా మీకు హాస్పిటల్ పోవటానికి ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నాకు పొద్దున వచ్చింది పాపం ఎస్సీలు పోచారం వాళ్ళు, మొన్న అమ్మాయి 11 సంవత్సరాల అమ్మాయి పడ్డది, నెత్తికి దెబ్బలు తాకినాయి, 1.5 లక్షలు ఖర్చు అయినాయి. ఇవన్నీ బాధలు పోతాయి. 5 లక్షల వరకు ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదో సార్ చెప్పిండు అయిపోయింది అనకుండా పనులు చేస్తారా? పనులు చేసుడు ఏం లేదు, ఓటు వేపిస్తే చాలు. ఇద్దాం, మన కష్టాలు దూరం చేసుకోవడానికి తప్పనిసరిగా చేస్తామని చెప్తూ ఇప్పుడే జాయిన్ అయిన మళ్ళీ యువకులకు అభినందిస్తూ welcome to Congress.